అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పుల సమస్య చిన్న వయసు నుంచే మొదలై వేధిస్తూ పీడిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రధాన సమస్యగా చాలామందిలో అవుతుంది. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకు సంబంధించి అవగాహన లోపంతో విచక్షణ రహితంగా తెలిసి తెలియక చాలామంది ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా విపరీతంగా వాడుతూ మరి తాత్కాలికంగా ఆ సమస్య తగ్గిపోయినప్పటికీ భవిష్యత్తులో ఇతర అనేక రకాలైన ఉపద్రవాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్తోనే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే, మెంతులను వేయించేసేసి చూర్ణం తయారు చేసి పెట్టుకొని ఒక యాభై గ్రాములు ఈ మెంతి చూర్ణం తీసుకోండి. మెంతులను వేయించి చూర్ణించేసేసి ఆ విధంగా చూర్ణించినటువంటి మెంతుల చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అలాగే శొంఠి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. మెంతుల చూర్ణం యాభై గ్రాములు తీసుకుంటే శొంఠి చూర్ణం కూడా యాభై గ్రాములు తీసుకోవాలి. అలాగే మూడవ పదార్థంగా పసుపు కొమ్ములు దంచి తయారు చేసుకున్నటువంటి చూర్ణం, ఈ పసుపు చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల నూట యాభై గ్రాముల ఔషధం తయారైపోతుంది అనమాట. బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. మెంతుల చూర్ణము, శొంఠి చూర్ణము, పసుపు చూర్ణం సమానంగా కలుపుకున్నాం అంతే. ఈ విధంగా కలుపుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత మరొకసారి, అంటే ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఈ యొక్క చూర్ణాన్ని సేవించాలి. ఎలాగంటే ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని, అంటే గోరువెచ్చని నీళ్ళైతే మంచిది, లేకపోతే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళు అయినా సరిపోతాయి అన్నమాట. అంతేగాని cold water, ice water, fridge water ఇలాంటివి కాకుండా గది ఉష్ణోగ్రత ఉన్న వద్ద ఉన్నటువంటి నీళ్లు కానీ, గోరువెచ్చని నీళ్లు కానీ, కాచి చల్లార్చినటువంటి నీళ్లు కానీ ఏ నీళ్ళైనా పర్వాలేదు. ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళల్లో అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము ఆ యొక్క చూర్ణాన్ని అందులో కలిపేసి సేవించాలి. ఇంతే. ఉదయం పూట అలాగే సేవించాలి, రాత్రిపూట కూడా ఆహారం తర్వాత అలాగే సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలు అంటే పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయి త్వరగా స్వస్థత చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ ఈ మెంతుల్లో లిలినోనిక్ యాసిడ్, లినోనిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు చాలా చక్కగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్యకి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ లినోనిక్ యాసిడ్, లినోనిక్ యాసిడ్ యొక్క గుణం ఏంటంటే మోకాళ్ళలో గుజ్జును బాగా ఉత్పత్తి చేసేందుకు ఇది చా ఈ యొక్క పదార్థాలు చాలా చక్కగా ఉపయోగపడుతున్నట్లు పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైందనమాట. ఈ రోజుల్లో చాలా మందిలో మరి చిన్న వయసులోనే మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవడము, గుజ్జు అరిగిపోవడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మోకాళ్ళలో గుజ్జును ఉత్పత్తి చేసేందుకు ఇందులో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ మెంతుల్లో అనేక రకాలైనటువంటి ఆల్కలాయిడ్స్, సాపోనిన్స్, ఫ్లేవనాయిడ్స్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయి. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చినప్పుడు ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరిగినప్పుడే ఆ భాగంలో నొప్పి, పోటు, సలుపు ఇలాంటివన్నీ కలుగుతుంటాయి. ఎందుకంటే ఆ ఇన్ఫ్లమేషన్ జరిగేటువంటి టైంలో ఐఎల్ టూ, తర్వాత సైటోకైన్స్, టిఎన్ఎఫ్ ఆల్ఫా ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యి ఆ యొక్క పదార్థాల ప్రభావం చేతనే ఈ మోకాళ్ళలో నేను చెప్పినటువంటి నొప్పి, బాధ, పోటు, సలుపు ఇవన్నీ కూడా కలుగుతుంటాయి అన్నమాట. మరి ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫ్ ఏజెంట్గా నేను చెప్పినటువంటి ఈ యొక్క మెంతులు పనిచేస్తుంది అనమాట. అంటే ఇందులో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, ఆల్కలాయిడ్స్ కానివ్వండి, అదేవిధంగా సాపోనిన్స్ కానివ్వండి, ఫ్లావనాయిడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. అదేవిధంగా ఈ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను కూడా తగ్గించేసేసి అందువల్ల ఉత్పత్తి అయ్యేటువంటి రసాయన పదార్థాల యొక్క ఉత్పత్తి నిర్వీర్యం చేయడమే కాకుండా వాటి యొక్క పనితనాన్ని కూడా నిర్వీర్యం చేసి మనకు స్వస్థత చేకూరేందుకు మెంతులు ఉపయోగపడతాయి. అట్లే శొంఠి గురించి ఆలోచించినట్లయితే శొంఠిలో జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరించడమే కాకుండా మోకాళ్ళ భాగంలో చక్కగా రక్త ప్రసరణను కలుగజేసి ఆ మోకాళ్ళ భాగంలో తయారైనటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైన రసాయన పదార్థాలను నిర్వీర్యం చేసి ఆ యొక్క పదార్థాలను మరలా వెనక్కు తీసుకొచ్చేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది అనమాట. అంటే చక్కటి రక్త ప్రసరణ జరగడం వల్ల చక్కటి పోషకాంశాలు మోకాళ్ళ భాగంలో అందుతాయి, దానివల్ల ఆక్సిజన్ కూడా చక్కగా అందుతుంది. కాబట్టి ఆ చెడు పదార్థాలను త్వరగా బయటికి తీసుకొచ్చేందుకు ఈ యొక్క శొంఠి ఉపయోగపడుతుంది. అట్లే పసుపు, పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుంది. ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో ఉత్పత్తి అయ్యేటువంటి పదార్థాల యొక్క ఉత్పత్తి నిర్వీర్యం చేయడమే కాకుండా వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసి మోకాళ్ల భాగంలో నొప్పి, సలుపు ఇలాంటివన్నీ లేకుండా చేసేందుకు ఈ కర్కుమిన్ ఉపయోగపడుతుంది. రక్త సరఫరా బాగా చేసేందుకు కూడా ఈ కర్కుమిన్ ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగి స్వస్థత కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఈ యొక్క ఔషధాల వల్ల ఉండదు. ఈ యొక్క ఔషధాలను నేను చెప్పిన పద్ధతి ప్రకారం తయారు చేసుకోవడం వల్ల ఒక్క నెలకి సరిపోతుంది అనమాట. నెల తర్వాత మరలా ఇదే పద్ధతిలో తాజాగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఔషధం మరింత శక్తివంతంగా, శీఘ్రంగా, సమర్థవంతంగా పనిచేసేందుకు అవకాశం ఉంటుంది. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.